మొదటి ఆదివారము మనం ఏ వాక్యమును తలంచినటువంటి వారముగా ఉన్నాం. నూతన సంవత్సరములో నూతన తీర్మానాలు కలిగినటువంటి వారముగా ఉండాలని నేను జ్ఞాపకం చేసిన కొన్ని మాటలు. మరి ఈ రెండవ పునరుద్ధాంత దినములో నూతన సంవత్సరములో ఎవరు వర్ధిల్లుతారు? ఎట్టి ప్రవర్తన కలిగి ఉంటే వర్ధిల్లుతారు, ఎట్టి ప్రవర్తన లేకపోతే వర్ధిల్లరు. లేఖనంలో ఉన్నటువంటి మాటలే, ప్రభు చూపిస్తున్నటువంటి మాటలు నేను మీకు బయలుపరుస్తున్నటువంటి వాడముగా ఉన్నాం. సామెతల గ్రంథము మూలవాక్యము జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము వచనము పదమూడవ వచనము. ప్రతి ఒక్కరూ మీ బైబిల్ తెరచి చూడండి ఆ లేఖనములో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము వచనము పదమూడవ వచనము నేను జ్ఞాపకం చేస్తున్నాను.
అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు ఆరాధన క్రమములో మీరు ఉన్నారు. మీకు మహిమగా ఘనతగా ప్రభువా మీరు జరిగించుకున్నారు. ఒకవేళ అవిధేయులమైనటువంటి మేము పాల్గొంటే అది మాకు అవమానమే తండ్రి. అయ్యా, అట్టి వారెవరో మీరు ఎరిగినటువంటి దేవుడుగా ఉన్నారు. అయ్యా, జ్ఞాపకం చేసుకుని మధ్యాహ్న కాల సమయం అల్పుడు మీ పక్షమున నిలువబడి అయ్యా మీ మాటలు అందించుటకు నేను జ్ఞానము కలిగినటువంటి వాడను కాను. నా నోటిని మీ బూరగా మీరు వాడుకుని ఆయా స్థలాల్లో నిలిపి మీ లేఖన సత్యములను బయలుపరచుటకు మీ కృపలో ముందుకు నడిపిస్తున్నటువంటి విధానముకై స్తోత్రము. అయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ సన్నిధిలో నిలువబడి నీ లేఖనములో ఉన్నటువంటి సత్యములను వివరించబోచున్నటువంటి మీ దాసుని మీరు మరుగుపరచు. మీరే మీ దాసుని నోటి ద్వారా మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని, విత్తబడినటువంటి ప్రతి మాట నీరు కట్టి ఫలించి వాక్యానుసారమైనటువంటి జీవితము మొదటిగా నేను చేరి వచ్చినటువంటి వారందరము పొందుకునేటువంటి కృపను మీరు అనుగ్రహించమని, కొద్దిపాటి మనవులు మీ పాద సన్నిధికి చేర్చుకోమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. నూతన సంవత్సరములో ఎవరు వర్ధిల్లేటువంటి వారుగా ఉన్నారు? ఏటిని విడిచిపెట్టాలి, ఏటిని ఒప్పుకోవాలి, వేటిని ధరించుకొని నీవు నేను జీవించగలిగితే వర్ధిల్లేటువంటి ఆ స్వాభావిక లక్షణాలను మనము అందిపుచ్చుకునేటువంటి వారముగా ఉన్నాం. చూద్దాం ఆ మాటలని మనము జ్ఞాపకం చేసుకోగలిగితే. మొదటి మాట అంటున్నాడు కదా, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము వచనము ఇరవై ఐదవ వచనములు అంటున్నాడు చూడండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము వచనము ఇరవై ఐదవ వచనం.
పేరాశ గలవాడు కలహము రేపును,
పేరాశ గలవాడు ఆ కలహములను రేపును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును.
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును వర్ధిల్లును.
ఎవరు ఈ పేరాశ కలిగినటువంటి వారు? తనదు కానటువంటి దాన్ని ఆశించేటువంటి వాడు, తను చేయలేనటువంటి స్థితిలో ఉన్నా కానీ ఉన్నతమైనటువంటి స్థితిని కోరుకునేటువంటి వాడు. ఇతరులు ఆస్తిపరులైతే నేను పేరు అని కోరుకుంటాడా? మానవులో ఉండేటువంటి సహజ లక్షణం ఏంటి? ప్రతివాడు ధనవంతుడు కావాలని కోరుకుంటాడు. ప్రతివాడు అధికమైనటువంటి ఆస్తిని సంపాదించాలని, లగ్జరియస్ జీవితాన్ని గడపాలని ప్రతి మనిషికి ఉంటుంది. కానీ ఆయా సందర్భాల్లో అవి బయటపడుతూ ఉంటాయి. అంతేగాని ఎవడైనా నేను ధనవంతుడు కావాలని బయట చెప్తాడా? చెప్పడం హృదయంలో ఉంటుంది, నేను కూడా మంచి సాకారం చేసుకోగలగాలి, ఆ వైపు నీవు నేను ప్రయాణం చేయగలగాలి. ఇక్కడ పేరాశ ఏం చేస్తుంది? ఈ పేరాశ కలిగిన వాడు కలహములు రేపు అంటే గొడవలను సృష్టిస్తాడు. అంటే తాను ఒక రీతిగా ఎదగడానికి అనేక రీతులైనటువంటి తంతులను పన్నుతూ ఉంటాడు. కానీ యెహోవాయందు నమ్మిక ఉంచినటువంటి వాడు ఏం చేస్తాడు? వర్ధిల్లేటువంటి కీర్తన రాశాను ఆల్రెడీ మీ మధ్య పాడినటువంటి వాడుగాను. ఈ
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల
ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును,
వర్ధిల్ల చేయును, యుక్తి మార్గమును తప్పక
ఆ యుక్తి మార్గమున తప్పక నడుచుకుని వానికి ఆయన కేడెముగా ఉన్నాడు.
నడుచుకొను వారికి ఆయన కేడెముగా ఉన్నాడు.
అంటే వంకర మార్గములో ప్రయాణించాలని ఆశ కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఆయన నిజముగా ఏమంటున్నాడు? యథార్థవంతులను ఏ రీతిగా వర్ధిల్ల చేయాలో అది నా సముఖములో ఉన్నది. ఆయా సమయాన్ని బట్టి, కాలాలను బట్టి ఎవరిని ఏ రీతిగా వాడుకో తన సేవను మహిమార్థముగా జరిగించుకోవాలో ఆయన ఎరిగిన వాడు. యుక్త కాలమందు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎవరు నమ్మకమైనటువంటి వారు, ఎవరు పరిచర్యను యథార్థంగా జరిగిస్తారు, ఎవరి వలన అనేక మంది ఆయన వైపు త్రిప్పబడుతారో ఆయన సముఖములో ఉన్నటువంటి వారిని ఆయన ఏర్పాటు చేసుకుని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కానీ కొంతమంది యొక్క ఆలోచన అంటున్నాడు జ్ఞానైనటువంటి సొలొమోను ఏమన్నంటే యుక్త మార్గము వంకర మార్గమును ఎన్నుకుంటారు కొంతమంది. ఈ వంకర మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన ఒక కేడెముగా ఎదురుగా నిలబడతాడు. అయ్యా, నేను నిన్ను ఏర్పాటు చేసుకోలేదు కదా, నీవు స్వయంగా నీ అంతటి నీవే ప్రేరేపించబడుతున్నావు. నీకు ఎదురుగా నేనున్నాను, నన్ను తట్టుకొని నిలిచి నీవు ముందుకు వెళ్ళలేవు. ఒకవేళ నీవు నీ యొక్క ఇష్టడవైతే, ఇష్టత కలిగినటువంటి వాడైతే, నేను ఏర్పరిచినప్పుడు, నేను పిలిచినప్పుడు నీవు నా వద్దకు రావాలి. అది అంటున్నాడు కదా. ఎప్పుడు వర్ధిల్లేటువంటి వారముగా ఉంటామంటే ఆయన యందు యథార్థముగా ప్రవర్తించేటువంటి వారం. సహోదరుడు కూడా తెలియపరిచాడు, ఆరాధన చేసేటువంటి వారు ఎట్లా ఉండాలంటే ఆయన మహిమకు మహిమను గనపరిచేటువంటి వారం, యథార్థముగా ఉండేటువంటి వారమే ఆరాధన చేయాలి. దేవుడు యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడు. ఈ సంవత్సరమైనాయా నేను యథార్థంగా ఉండాలి, ఇక నుంచైనా నేను యథార్థముగా ఉండాలి అనేటువంటి ఆ ఆలోచన నీ నా హృదయములో పొందుపరుచుకునేటువంటి వారముగా ఉండాలి. ఆయా ఇంతవరకు నేను వంకర మార్గములో, వంకరైనటువంటి మార్గములోనికి ప్రవేశించి ఏదో ఒక రీతిగా నేను అనుకున్నది జరిగించుకోవాలనుకుంటున్నాము అని మన ఆలోచనలు ఉన్నా కానీ అవి సఫలము కావు. ఒకవేళ ఆయన చిత్తములో ఉంటే ఎవరు ఎన్ని ఎదురింపులు ఇచ్చినా ఆయన పని ఆయన చేయిస్తూనే ఉండేటువంటి వాడుగా ఉన్నాడు. రెండవది ఏం చేయాలంటే మనము యథార్థతను కలిగినటువంటి వారముగా ఉండాలి వర్ధిల్లాలంటే. మూడవ మాట చూడగలిగితే ఇర్మియా గ్రంథము పన్నెండవ అధ్యాయంలో అంటున్నాడు చూడండి. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము పన్నెండవ అధ్యాయము వచనము పదహారవ వచనములో వ్రాయబడిన మాట చూడండి. బయలుతోడని ప్రమాణము చేయుట వారు నా ప్రజలకు నేర్పునట్లుగా యెహోవా జీవముతోడు నా నామమును బట్టి ప్రమాణము చేయుటకై తాము నా ప్రజల మార్గమును జాగ్రత్తగా నేర్చుకునేలా వారు నా ప్రజల మధ్య వర్ధిల్లుదురు. ఎప్పుడు వర్ధిల్లుతారు? నా ప్రజలు, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి వారు, వారు నా మాట వింటారు. అంతేగాని ఎవరో అప్రమాణికము కలిగినటువంటి వారు, ఎవరో ప్రేరేపిస్తే, ఎవరో లేనిపోయినటువంటి ఆలోచనలు కలిగిస్తే, నీవు దీనికి మ్రొక్కినా పర్వాలేదు, నీవు వ్యక్తులను ప్రేమించినా నిన్ను ఏదో ఒక స్థితిలోనికి తీసుకుని వెళ్తారని అపవాది కొందరిని ప్రేరేపిస్తుంది. ఏ నీవే ఎందుకు ఉండకూడదు, నీవే ఎందుకు నడిపించకూడదు, నీవే ఎందుకు వెళ్ళకూడదు ఆ మార్గానికి, వేరే వాళ్ళు ఎందుకు రావాలి అని అపవాది ఏం చేస్తుంటే సంఘములో గలిబిలి సృష్టించడానికి, సంఘ క్రమాలను ఆటంకపరచడానికి ఏదో ఒక రీతిగా ప్రేరేపిస్తూ ఉంటారు.
వారి జీవితాలు వర్ధిల్లలేనటువంటి వారు అదే రీతిగా ఆ సంఘాల్లో ఉన్నటువంటి రీతిగా యథావిధిగా నడిపించబడేటువంటి సంఘాలు. మరి ఇంతకుముందు ఎలా కొనసాగబడిందో నేను ఎరగను, కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక క్రమంలో సంఘం నడిపించబడుతుంది. రెండు వేల ఇరవైలో మాదిరికరమైనటువంటి వారముగా ఉన్నాం. అందరం ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఏ కార్యము జరిగించాలంటే ప్రభు కృప చొప్పున ఆ కార్యాలు జరిగించుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు అపవాదికి ఏం కలగాలి? మరలా ఈ సంఘమును మునుపటి వలె మరలా ఏం చేయాలి? ఇప్పుడు కుళ్ళు కుతంత్రాలతో ఏ రీతికైనా చిన్నాభిన్నం చేయాలనేటువంటి ఆలోచన కలిగి అపవాది చూస్తాడు. అంటే ఒకవేళ నేనే అపవాది మాట్లాడినాను అనుకోండి, నా ద్వారా ప్రేరేపించబడి జరిగిస్తాడు ఆ మాట. సంఘములో ఏదో ఒక గలిబిలి చేస్తాడు. ఇక్కడ విశ్వాసుల మధ్య ఏం చేయాలి? ఇప్పుడు ఐక్యత కొరవడేటటువంటి విధానంగా చేస్తాడు. అంటే అపవాది చేసేటువంటి తంత్రం, సాగేటువంటి ప్రయాణాన్ని ఏదో ఒక రీతిగా ఏదో ఒక క్రియేషన్ అనేటువంటిది కొత్తగా క్రియేట్ చేసి మళ్ళా గలిబిలి చేస్తాడు. అది అపవాది. అపవాది ఎప్పుడు కూడా వెన్నంటే ఉంటుంది. మనము నీతివంతమైనటువంటి మార్గంలో నడుస్తున్నా కానీ అపవాది బాగా ప్రేరేపించేటువంటి క్రమాలు చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏమన్నాడు చూడండి, ప్రవక్త అయినటువంటి విలపించు ప్రవక్త యిర్మీయా ద్వారా చెప్పబడినటువంటి మాటలు ఏమంటున్నాడు చూడండి. ఆ బయలుతోడని ప్రమాణము చేయుట వారు నా ప్రజలకు నేర్పినట్లుగా యెహోవా జీవము తోడని కొంతమంది ఒట్లు పెడుతున్నారు. జాగ్రత్త, ఎప్పుడు నీవు నేను ఒట్టు పెట్టేటువంటి వారముగా ఉండకూడదు. జీవము తోడ ఆయన తోడ అని ఒట్టు వేసేటువంటి అర్హత కలిగినటువంటి వారు మనం కాదు. ఇదిగో నాకు ప్రభువే బయలుపరిచాడని అబద్ధమైనటువంటి మాటలు పలుకుటకు జన ప్రభువు నేను ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, నన్ను ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, ఆయన మార్గములు ఉంటుంది ఒక కాలక్రమముని ఆయన నామమున ప్రమాణము చేసి వేయండి, క్రోడీకరించి వేయండి, క్రోడీకరించి బోధించకండి, ఉన్నది ఉన్నట్టుగానే యథార్థముగా బోధించండి అని పలుకు అను ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలోని వ్రాయబడిన వాటన్నింటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రములు దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్లి చక్కగా ప్రవర్తించెదవు. ఇప్పుడు వాక్యమును అందించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు దివారాత్రములు ధ్యానించాలి. ఒకవేళ ధ్యానించకపోతే ఏమంటాము? పలికినటువంటి మాటలే పదే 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 పలికి ఏదో ఒక కాలయాపన చేసేటువంటి మాటలు. నిజముగా యెహెజ్కేలుతో ఏమన్నాడు? ఇదిగో ఈ గ్రంథమును నువ్వు తిను, భక్షించు, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు. మూడు ముళ్ళు అంటున్నాడు కదా, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు.
నీవు నిలవబడితే బోధించేటువంటి వాడు నేనయ్యా, నీ ద్వారా మాటలు అందించేటువంటి వాడు నేనయ్యా. అంటే గ్రంథమును శ్రేష్టముగా చదవాలి, మొదటిగా అవగాహన చేసుకోవాలి, ఏ రీతిగా బోధించాలి, బోధించబడేటువంటివి ఎవరికి వంట పట్టేటువంటివిగా ఉన్నవి, ఎవరు గ్రహించేటువంటి వారుగా ఉన్నారో ఆ యెహోషువ ద్వారా ఆ మాటలు వ్రాయించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. లేనటువంటి వాటిని ఇందులో కలబ్బాకు. నీకు బోధన సామర్థ్యం ఉంటే బోధించు, లేకపోతే విడిచిపెట్టు. బోధింపదగినటువంటి వారు బోధిస్తారు, వినిపింపవలసినటువంటి మాటలు వినిపిస్తారు, వాటిని ఆలకించుటకు ఇష్టపడు. బోధించేటువంటి వారికి సింహాసనం ఏముండదు. విని కూర్చునేటువంటి కూర్చుని వినేటువంటి వారికి పరలోక భాగ్యం, అందరికీ పరలోక భాగ్యం కొరకే మనం ప్రయాసపడుతున్నాం. కాకపోతే వాని వాని సామర్థ్యము కొలది అంతే. ఒకరి సామర్థ్యము కొలది బోధించేటువంటి వారుగాను, ఒకరి సామర్థ్యం కొరకు పరిచర్య చేసేటువంటి వారుగాను, ఒకరి సామర్థ్యం కొరకు వాయిద్యములు వాయించేటువంటి వారుగాను, ఒకరి సామర్థ్యం కొరకు కీర్తనలు పాడేటువంటి వారుగాను, ఒకరి సామర్థ్యం కొరకు మందిర పరిచర్య, అంటే వాని వాని పరిచర్యలు అప్పగిస్తాడు అంతే. ఇక్కడ ఏ భేదం ఉండదు, అందరికీ ఒకటే మార్గము, పరలోక మార్గమే. బోధించడం వలన ఏమన్నా పేరు ప్రఖ్యాతులు రాగలుగుతాయా? ఏముండదు. బోధించేటువంటి వారు ఎలా ఉండాలంటే తన్ను తాను తగ్గించుకొని బోధించాలి, తన్ను తాను నలగగొట్టుకొని బోధించగలగాలి. వాక్యానుసారమైనటువంటి బోధలు ఉంటేనే నీవు నేను వర్ధిల్లేటువంటి స్థితిలో ఉంటాము. లేకవేళ నీ నా ప్రయాస ఎంత పడినను, ఒకవేళ వాక్యం బోధించేటువంటి వాడి క్రియలు సరిలేకపోతే వర్ధిల్తారా? వాక్యం బోధించేటువంటి వారు వాక్యానుసారముగా నడవకపోతే వర్ధిల్తారా? వాక్యం బోధించేటువంటి వారు అందరికంటే ఎక్కువని ఆ ఎంచుకుంటే వర్ధిల్తారా? ఏమి లేదే, అందరూ కూడా సమానమే. ఒక మాటలో చెప్పాలంటే చెప్పేటువంటి వారికంటే వినేటి వారే ధన్యులు. వారిని అడిగేది ఒకటే, నీ విశ్వాస ప్రమాణం సక్రమంగా ఉన్నదా అని మాత్రమే అడుగుతాడు. బోధించేటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు సంఘంలో ఎందరినైతే అప్పగించారో వారందరికీ కావిలు ఉండాలి, నూతనాత్మలు ఎప్పటికప్పుడు రక్షించబడాలి, వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి. ఒకవేళ ఎవరైనాను సంఘం విడిచి వెళ్తే ఎందుకు వెళ్ళారో ఉత్తరవాదిగా ఉండాలి. ఇన్ని రకాల బాధ్యతలు బోధించేటువంటి వారి మీద ఉన్నవి. అందుకంటున్నాడు కదా, నీవు బోధకులుగా ఉండకుండుటే మేలు. నీకు ఇచ్చినటువంటి తలంత ప్రకారము, నీకు ఇచ్చినటువంటి కృప చొప్పున ఉంటే మంచిది. బోధకులు బోధకులు అవుతున్నారంటే, అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారంటే ఏం కలుగుతున్నారు ఇప్పుడు? దొడ్డ పనిని అపేక్షిస్తున్నారు. పరిశుద్ధ లేఖన గ్రంథంలోనే ఆ మాటలు మనం చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం సహోదరి సహోదరులారా. ఐదోదికి చూడగలిగితే ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయంలో అంటున్నాడు. చూడండి ఆ మాటలు. ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం అంటున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము వచనము ఇరవై ఒకటి. కాపరులు పశుప్రాయులై యెహోవా యొద్ద విచారణ చేయురు గనుక వారే వర్ధిల్లకున్నారు. నేను చెప్పాను కదా ఇప్పుడే, బాధ్యతాయుతమైనటువంటి భాగ్యం అది. ఒకవేళ కాపరులైతే వర్ధిల్లకపోతే, దేవుని చిత్తానుసారమైనటువంటి ఆజ్ఞలను పాటించకపోతే వారే వర్ధిల్లరు. మొదటిగా శ్రేష్టమైనటువంటి మాటలే దేవుడి మధ్యాహ్న కాల సమయంలో నీకు నాకు అందిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా, కాపరులు పశుప్రాయులైతే, లోకానుసారంలో జీవించేటువంటి వారైతే యెహోవా యొద్ద విచారణ చేయరు గనుక వారే వర్ధిల్లక ఉన్నారు. వారి మందులనియు చెదిరిపో మందరిని సంరక్షించేటువంటి వాడు, అందరి బాగోగుల కొరకు ప్రార్థన చేసి ఉజ్జీవం కలిగించే కాపరి కాబట్టి మొదటి కాపరి మీద సోదరులారా, కాపరులు అంటే ఇంకా చెప్పనక్కర్లేదు. విశ్వాసులు ఏ రీతిగా తయారయ్యారంటే ఎవరో చెప్పినటువంటి మాటలు విని సంఘంలో ఈ రీతిగా జరగాలి, సంఘంలో ఈ రీతిగా ఉండాలి, సంఘంలో ఈ రీతిగా అయినటువంటి కార్యములు జరిగించబడాలంటే మన సామర్థ్యం ఏంటి, మన విశ్వాస ప్రమాణం ఏంటి, మనం ఎట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో ఉన్నాం, దాని చిత్తానుసారముగా ఆయన నామముల కార్యాలు జరిగించబడాలి. అంతేకాని ఎవరో మాట్లాడటం వల్ల వాటి విషయాన్ని మరి ఆ మాటలు తెలియపరచకూడదు. కానీ సేవకులు కానటువంటి వారు సేవకులు అనబడే మన సంఘంలోనికి వచ్చారు. సేవకులమని చెప్పారు వారు. తర్వాత పరిశీలించిన దాకా వారు సేవకులు కాదన్న సంగతి తర్వాత తెలిసింది. నీవు అవునంటే అవునను, కాదంటే కాదు. ప్రభు నామమునకు నీ ద్వారా అవమానం తెచ్చేటువంటి వారముగా ఉన్నామా? కాపర్లే వర్ధిల్లలేకపోతున్నారు. చూడ చూడగలిగితే అదే యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో అంటున్నాడు. యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. కొంతమంది అపవాది చేత ప్రేరేపించబడినటువంటి వారు ఏ రీతిగా పరిగెడుతున్నటువంటి వారుగా ఉన్నారు చూడండి.
ఈ శ్రమకాలంలో
నేను ప్రవక్తలను పంపకుండినను ఇరవై రెండు, క్షమించండి, ఇరవై ఇరవై ఒకటి చదవండి.
ఇరవై ఒకటి.
చదువు చదువు చదువు.
నీ క్షేమకాలంలో
ఆ నీ క్షేమ కాలములో నీతో మాటలాడి తిని గాని నేను విననని నీ వంటివి
కానీ నేను వినినని నీ వంటి నా మాట వినకపోవు.
నా మాట పెడుతున్నావు. ఎట్టివారాళ్ళు? ఇరవై మూడు ఇరవై ఒకటిలో అంటున్నాడు చూడ మాటను. అదే రీతికి వచ్చారు మన మధ్యకు. మరి మరి వారు కాకపోయినా కానీ మన మధ్యకు వచ్చారు. అలాగా అపవాది ఆ రీతిగా ప్రేరేపించబడుతుంది. నువ్వు పో, నీకెందుకు, నువ్వు వెళ్ళు. ప్రభు చిత్తమును ఎరగాలి, ప్రభు చిత్తమును గ్రహించాలంటున్నాడు కదా. ఇరవై ఒకటిలో అంటున్నాడు, నేను ఈ ప్రవక్తలను పంపకుండినను వారు పరిగెత్తుకుని వచ్చెదరు, నేను వారితో మాట్లాడకుండానను వారు ప్రకటించెదరు. అంటే ఇది ఉత్ప్రేరకము, ఆశ. మనిషికి ఆశ ఉండవచ్చు. ఆ దినాల్లో ఎవరిని ఆయన వాడుకున్నటువంటి కేవలము లేవీలకు మాత్రమే బాధ్యత అప్పగించాడు. వారు ఆయనకి ఇష్టలుగా ఉన్నారు కాబట్టి వారి చేతనే బాధ్యత, భారము, యాజకత్వం జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఏలీ కుమారులు ఏమైపోయారు? క్రమము తప్పుట వలన ఇరువురు మందసమును ముట్టుకున్న వెంటనే మరణించినటువంటి వారుగా ఉన్నారు. నీకు ఇచ్చినటువంటి బాధ్యత ఏంటో నీవు నేను గ్రహించాలి వర్ధిల్లాలంటే. మొదటిగా అపవాది చేసేటువంటి ప్రేరణలకు మనం ఎన్నడూ కూడా చేసేటువంటి వారముగా ప్రభు మాట వినువారు వర్ధిల్లురు, వినని వారు ఎక్కువ మంది వర్ధిల్లకనే పోవుచున్నటువంటి వారుగా ఉన్నారు. వారు దేవుని పిల్లలే, దేవుని చిత్తానుసారమైనటువంటి జ్ఞానముతో నడిపించబడుతున్నారు, మంచిదే. కానీ ఏమి చేయాలో ఏమి చేయకూడదో ఆ మధ్య ఉన్నటువంటి తారతమ్య భేదమును గ్రహించలేక వారు ఏం చేస్తున్నారు? వర్ధిల్లలేకపోతున్నారు. నీవు వినేయడమే మంచిదే కానీ, నువ్వు యథార్థముగా ఉంటున్నావు మంచిదే కానీ, నీవు చేయవలసినటువంటి ఆ పని, నీకు అప్పగించినటువంటి పని నీవు నేను చేయగలగాలి. అంటున్నాడు చూడండి సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం మరొకసారి చూడండి.
ఇరవై ఎనిమిది.
సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి.
అతిక్రమమును దాచిపెట్టువాడు
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఆ కనికరము పొందును.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందు కనికరము పొందును.
హృదయములో ఉన్నటువంటి పాపములను నీవు నేను దాచిపెట్టి నేను ఉత్తముడునని ఎన్ని పదాలు నీవు నేను పలికినా అది వ్యర్థమే. మొదటిగా వాటిని విడిచిపెట్టాలి. వాటిని విడిచిపెట్టి నీవు నేను ఏం చేయాలి? ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. ఒప్పుకుంటే నీకు ఆ పాపము నుంచి నేను విడుదల చేస్తాడు. కప్పుకుంటే అదే నీ మీదకి ఉరిలాగా రాబోతున్నది. ఆ ఉగ్రతలో నీవు నేను పాలిభాగస్తులమయ్యేటువంటి వారముగా ఉన్నాం. మరి నూతన సంవత్సరంలో నీవు నేను వర్ధిల్లాలంటే ఏ లక్షణాలు కలిగినటువంటి వారముగా ఉండాలంటున్నా? మొదటిగా ఏం చెప్పాం మనం? సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో ఏ మాటలు మనం మాట్లాడుకున్నాం అంటే, పేరాస కలిగినటువంటి వారముగా ఉండకూడదు. మనది కాని దాన్ని మనం ఆశించేటువంటి వారముగా ఉండకూడదు. ఆయన యందు నమ్మిక ఉంచేటువంటి వారముగా ఉండాలి. మొదటి మాట అంటున్నాడు. రెండవ మాట చూడగలిగితే సామెతల గ్రంథము రెండు ఏడులో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు కదా, యథార్థవంతులు మాత్రమే వర్ధిల్లేటువంటి వారుగా ఉన్నారు. యుక్త మార్గం అంటే వంకరి మార్గములో ప్రయత్నించడానికి, వంకర మార్గములో నడువుటకు, వంకర మార్గములో మోసపూరితమైనటువంటి విధానాలు కొనసాగించేటువంటి వారు వర్ధిల్లడం చెబుతున్నాడు. మూడవ మాటగా యిర్మీయా గ్రంథము పన్నెండు పదహారులో వ్రాయబడినటువంటి ఆ మాట మనం చూడగలుగుతుంటున్నాడు. ఆ బయలుతోడని లేదా దేవుని తోడని ప్రమాణాలు చేసేటువంటి వారముగా ఉంటే వర్ధిల్లమంటున్నాడు. అదే యెహోషువ గ్రంథంలో ఏమంటున్నాడు ఆ మాటను? యెహోషువ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఆ మాటను మనం చూడగలిగితే మొదటి అధ్యాయము మొదటి వచనములో ఎనిమిదవ వచనములో వ్రాయబడినటువంటి ఆ మాట చూడగలుగుతుంటున్నాడు. బోధింపక తప్పిపోకూడదు. అంటే బోధించేటువంటి సామర్థ్యము అంటే బైబిల్లో ఉన్నటువంటి వాటినే బోధించగలగాలి. తప్పి ప్రమాణం చేస్తే వర్ధిల్లడంటున్నాడు. అదే యిర్మీయా గ్రంథము పది ఇరవై ఒకటిలో వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు. మరొకటిగా వ్రాయబడినటువంటి మాట ఏమంటున్నాడు చూడండి, పది ఇరవై ఒకటిలో ఏమన్నాడు చూడండి, కాపర్లు పశుప్రాయులై ఉండకూడదు అంటున్నాడు. అదే యిర్మీయా గ్రంథము ఇరవై రెండు ఇరవై ఒకటిలో ఏమంటున్నాడు? అదే యిర్మీయా గ్రంథము ఇరవై రెండు ఇరవై ఒకటిలో వ్రాయబడినటువంటి మాట ఏమంటున్నాడు చూడండి, నీ క్షేమకాలము నీతో మాట్లాడి తిని కానీ నీవు వినటం లేదయ్యా. నీవు బాల్యము నుంచే అదే దుష్టమైనటువంటి స్థితిలో ఉంటున్నావు, నువ్వు వింటలేదు. నేను చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను, కానీ నీవు వినడం లేదు. ఆఖరి మాట ఏమంటున్నాడు? యథార్థమైనటువంటి హృదయం కలిగినట్టు లేదా యథార్థవంతులు వర్ధిల్లేటి వారు ఎలా ఉంటారు? అంజూరపు చెట్టు మువ్వ వేసేటువంటి వారుగా ఉంటారు. మరి నీవు నేను ఏ స్థితిలో ఉన్నాం? ఈ నూతన సంవత్సరంలో వర్ధిల్లుటకు ఇట్టి లక్షణములను నీవు నేను కలిగినటువంటి వాడముగా ఉండాలని, ఆ ప్రభు కృపలో నిత్యము నీవు ఎదగాలని, ఆశీర్వదించబడాలంటే నీవు నేను ఎట్టి తలంపులు కలిగినటువంటి వారముగా ఉండాలి. ఆయన చెప్పే మాటలు వినాలి.
హృదయానుసారముగా జీవించాలి. మన ఇష్టానుసారమైనటువంటి జీవితం మనం జీవించకూడదు. ఆయనకి ఇష్టలుగా జీవించాలి. ఆయన జీవముతోడని నీవు నేను ఎన్నడూ కూడా ఒట్టు పెట్టేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. మరి ఈ స్వాభావిక లక్షణాలను నీవు నేను కలిగి ఈ నూతన సంవత్సరములైన నూతన తీర్మానాలు కలిగి నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలని ప్రభు.